అందరికీ నమస్కారం. బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్ ఇప్పటి వరకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. మొక్కల్ని పెంచడం అన్నది మన బాధ్యత అన్న దాని గురించి, మనకి మన సహజ వనరులను రక్షించుకోవటం మన బాధ్యత. నీరు, నేల, పర్యావరణం. మనం బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా మొక్కలు నాటే కార్యక్రమాలు ఎన్నో స్కూల్స్లో, ఎన్నో సెంటర్లలో, ప్లేస్ ఎక్కడ ఉన్నా గవర్నమెంట్ ప్లేసెస్ కానివ్వండి, అన్ని చోట్లకి వెళ్ళి మొక్కల్ని నాటాం. వాటన్నింటినీ సంరక్షించే బాధ్యత ప్రతి ఒక్కరం తీసుకుందాం. మొక్కలు నాటడం అన్నది మన బాధ్యత, వాటిని సంరక్షించటం మన అందరి బాధ్యత. ఇప్పుడు నేటి ఈ వాతావరణం, గ్లోబల్ వార్మింగ్, వీటన్నిటికీ మూల కారణం మన వాతావరణ సమతుల్యత లోపించటమే. మన వంతుగా మనం ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ మొక్కల్ని నాటుదాం. ఎన్నో కార్యక్రమాలలో మొక్కల్ని నాటడం అన్నది తప్పనిసరిగా అందరం చేద్దాం. మన వంతు మన భావితరాలకు ఇచ్చే నిజమైన ఆస్తి ఏంటి అంటే ఆరోగ్యవంతంగా వాళ్ళు జీవించడానికి మనం సహకరిద్దాం. మనం పుట్టినరోజు, పెళ్లి రోజు, నేషనల్ హాలిడేస్ ఇలాంటి అప్పుడు మన వంతుగా మనం మొక్కల్ని గిఫ్ట్గా ఇద్దాం. ఏమంటారు? అందరూ బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్కి మన సహాయ సహకారాలు అందిద్దాం. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీ అభిప్రాయాలని, మీ సహాయాన్ని అందించండి. Thank you.